ఫార్చ్యూన్ ఎస్టేట్స్ 22 లక్షలకే 3 BHK simplex villa. వివరాలకు ఈ నెంబర్స్ ని సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ నవీన్. ప్రస్తుతం నేను కుప్పం నియోజకవర్గంలో ఉన్నాను. ఇక్కడ వచ్చేసేసి సెరికల్చర్ కూడా చాలా అద్భుతంగా ఉంది అని చెప్పేసి తెలుస్తా ఉంది. ఇక్కడ మనతో సెరికల్చర్ రైతు చలపతి గారు ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్కారము.
సరే, ఇక్కడ చూస్తే నేను ఇప్పటి వరకు కూడా ఒక 3 డేస్ నుంచి కుప్పంలోని మారుమూల గ్రామాలను కూడా సందర్శిస్తా ఉన్నాను సార్. ఎక్కడ చూసినా కూడా పచ్చని వాతావరణం కనపడతా ఉంది. పైన చూస్తే ఏమో సూర్యుడు బగబగ మండిపోతా ఉన్నాడు. ఇక్కడ మాత్రం పచ్చగా పొలాలు ఉన్నాయి.
అవును.
ఏంటి ఆ సీక్రెట్ ఏంటి ఇక్కడ కుప్పంకి?
ఇక్కడ డ్రిప్ ఇరిగేషన్‌లో పంటలు పండిస్తున్నాం కాబట్టి, డ్రిప్పుల్లో పోయే వాటర్ దానికి ఎంత అవసరం ఉందో అంతే వాటర్ వదులుతాం కాబట్టి, ఎక్కడ చూసినా వాటర్ సఫిషియెంట్‌గా ఉంది. అంటే వాటర్ లేకపోయినా కూడా ఆ డ్రిప్ ఇరిగేషన్ ద్వారా అన్న పంటలు కాపాడుకుంటూ ఉన్నాం. పచ్చగా ఉంది.
ఓకే సార్, ఇక్కడ ఇది చూస్తే మనకు చూడడానికి ఏమో చూడండి ఒకసారి లీఫ్ చూడండి, ఒక తమలపాకు లాగా కనపడతా ఉంది. కానీ ఏంటి సార్ ఈ ఆకు ఏంటిది?
అంటే దీనేమంటారంటే పట్టు పురుగు ఆకు అంటారు. రేషం ఆకు అంటారు. ఇది chandrababu నాయుడు గారు మా ఏరియాకి రాక మునుపు దేశవాళీ పంట చేసేవాళ్ళం అన్నమాట.
ఓకే
దేశవాళీ పట్టు కోలార్ దగ్గర ఇంకా దేశవాళీ పురుగులను తెచ్చి ఇక్కడ ఈ ఆకు లేదని అన్నమాట అప్పుడు. ఈ ఆకు లేదన్నమాట అప్పుడు.
ఓకే
చాలా దేశవాళీ పట్టు చిన్న చిన్నదిగా ఉండేది. దాన్ని దగ్గర దగ్గర నాటుతూ మాకు అసలు ఈల్డ్ అనేది రాకుండా చాలా బాధపడేవాళ్ళం అన్నమాట. అంతే 100 మట్టె అంటే గుడ్లు అంటాం.
ఓకే
కన్నడలో మట్టె అంటాం, మనము తెలుగులో గుడ్లు అంటాం. 100 గుడ్లు తీసుకొని వచ్చి పంట పెడితే 30 కేజీలు వచ్చేదన్నమాట డెలివరీ.
ఓకే ఓకే
ఆ సార్ వచ్చిన తర్వాత చైనాలో ఆయన గమనించి వాళ్ళు బాగా హై ఈల్డ్ తెస్తున్నారనే ఉద్దేశంతో అక్కడ ఏ విధంగా చేస్తున్నారో ఆ విధంగా మనం చేపించాలని కుప్పాన్ని ఒక మోడల్గా సిరికల్చర్ని అభివృద్ధి చేయాలని ఆయన చాలా శ్రమపడ్డాడు. దాని ఫలితం కూడా తీసుకొచ్చాడు.
okay. ఇది అయితే
ఇది దీని V1 variety అంటారు. ఇది V1 variety అంటారు.
V1 variety.
దీన్ని బయట నుంచి తీసుకొని వచ్చి దీన్ని ఇంప్రూవ్ చేశాడు.
Okay
ఇది బయట నుంచి తీసుకొని వచ్చి కడ్డీ ఇంత అని డబ్బులు పెట్టి దానికి ఆయన సబ్సిడీ ఇచ్చాడు. సబ్సిడీ ఇచ్చిన తర్వాత ఈ విధంగా ఉంటుంది.
okay sir, అంటే ఇది పట్టు పురుగు ఆకుకు సంబంధించిన లీఫ్ అంటా ఉన్నారు కదా, అంటే దీనిపైన పట్టు పురుగు వస్తుందా?
అవును అవును. ఆహా, దీనిపైన రాదు. దీన్ని తీసుకోపోయి మనము పులుగులకి దీన్ని మేతగా వేస్తాం.
మేతగా వేస్తారు.
అది చిన్న చిన్నదిగా ఉంటుంది, వర్మ్స్ మాదిరి చిన్న చిన్నగా ఉంటుంది.
ఓకే
అది వాళ్ళు మనం గుడ్డులు తీసుకొచ్చిన తర్వాత గుడ్లు పొదుగునిచ్చిన తర్వాత కొద్ది కొద్దిగా చిన్న చిన్నదిగా అవుతాయి.
దీన్ని దాని ఆహారం.
ఈ ఆకలిని కట్ చేసి దానికి వేసేవాళ్ళం అన్నమాట. ఒక 8 డేస్ వేస్తారు. తర్వాత దీన్ని కొమ్మ పద్ధతిలో ఈరోజు కంప్లీట్గా లీఫ్ కాకుండా టోటల్గా కట్ చేసి వేస్తున్నాం ఇప్పుడు.
ఓకే
ముందు సార్ రాకముందు ఏం చేసేవాళ్ళం అన్నమాట, దీన్ని టోటల్గా ఈ విధంగా కత్తుల్లో కట్ చేసి తట్టలు పెట్టుకొని తట్టల్లో వేసేవాళ్ళం అప్పుడు.
ఓకే ఓకే.
తర్వాత సార్ వచ్చిన తర్వాత ఇవన్నీ ఇంప్రూవ్ చేయాలనే ఉద్దేశంతో ఈ V1 variety తెప్పించిన తర్వాత దీనికి కావాల్సినంత వరకు సబ్సిడీలు ఇప్పించి, డ్రిప్ ఇరిగేషన్లో సబ్సిడీలు ఇచ్చి, ఆ మొక్కకు సబ్సిడీ ఇచ్చి అన్నీ ఇది అయిన తర్వాత దీని కొమ్మ పద్ధతి అంటారు.
ఓ ఓకే.
షెడ్స్లో వేసేసిన తర్వాత ఈ కొమ్మలే వేసేయచ్చు దానికి ఆహారంగా. ముందు ఆకలి కట్ చేసి వేసేవాళ్ళం అన్నమాట.
సార్ నాకు ఈ పంట చూస్తుంటే చాలా పచ్చగా ఉంది సార్.
అది
ఈ ఎండాకాలంలో కూడా ఒకసారి మనం లోనికి వెళ్దామా సార్?
అవును. ఇది చూడండి ఇక్కడ కాదు కాదు కొన్ని ఎన్ని ఎకరాలు ఇక్కడ ఉందో సెరికల్చర్ పైన నీట్గా ఎలా ఉందో చూడండి.
ఒకసారి చూద్దామండి. అదే అదే ఎక్కడ చూసినా కూడా నీట్గా కనపడతా ఉంది సార్. ఒకసారి లోపలికి వెళ్ళొచ్చా అండి? చూడొచ్చా?
వెళ్ళండి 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 రండి చూస్తారు.
ఓకే.
ఇది డ్రిప్లో ఇది డిస్టెన్స్ అన్నమాట.
ఓకే. ఓకే.
ముందు మేము 1.5 అడుగుకే నాటేసేవాళ్ళం అన్నమాట. ఇప్పుడు 6 ఫీట్ పెట్టినాము ఇక్కడ.
ఓకే. ఓకే.
దీనిలో ట్రాక్టర్ కూడా వెళ్ళేనంత ఇది ఉంటుందన్నమాట గ్యాప్. ట్రాక్టర్లో కూడా దీన్ని దున్నుకోవచ్చు, పెద్ద పెద్ద దీనిలో దున్నుకోవచ్చు అనమాట.
ఓకే.
ఇది ఇప్పుడు చూడండి, ఇది ముందు ఇంత క్వాలిటీ వచ్చేది కాదు ఇది.
ఓకే. ఓకే.
ఇప్పుడు చూడండి కింద నుంచి బాటం నుంచి లాస్ట్ వరకు కూడా ఎక్కడ కానీ వాడిపోయినది కానీ ఇది కానీ లేదు.
అవును. చాలా వరకు కూడా అసలు ఓకే. ఓకే.
దీనికి కారణం ఆ వెరైటీ ఇంకోటి డిస్టెన్స్ మెయింటైన్ చేయడము, ఇప్పుడు నూతనంగా కొత్త దీంట్లో ఫాలో కావడం అన్నమాట.
ఇది మొదటిసారి చూస్తా ఉన్నాను సార్, పట్టు పురుగుకు సంబంధించిన ఆహారం ఇది.
అవును, పట్టుగురు ఆహారం ఇది.
<laughs> ఈ ఆకును మొదటిసారి చూస్తా ఉన్నాను. ఏంటంటే నేను ఇంతవరకు చాలా వీడియోస్ చేశాను. అదేంటంటే మామూలుగా డైరెక్ట్గా పట్టు దారం ఎట్లా నేస్తారు అనేది ఇవన్నీ చేశాను.
ఇంకా ఒకటి ఏమంటే దీని వాతావరణానికి సంబంధించి ఇది పురుగులుకి టెంపరేచర్ అంతా హీట్ ఎక్కువ ఉండకూడదు.
ఓకే. ఓకే.
దానికి ఆయన అధునాతనమైన షెడ్లని సబ్సిడీలతో ఇప్పించాడు.
ఓకే.
చూడండి అక్కడుంది చూడండి షెడ్, అక్కడ కనబడుతుంది, అది ఇక్కడ కనబడతా ఉంది చూడండి షెడ్.
ఎస్ ఎస్, అక్కడ కనపడతా ఉంది. ఎస్.
ఇవన్నీ కూడా అక్కడ దాని లోపల పోతే చల్లగా ఉంటుందన్నమాట.
ఓ
మనకి ఏసీలో ఉండే విధంగా అక్కడ క్రియేట్ అవుతుంది.
ఓకే.
ఆ టెంపరేచర్లో ఇది బాగా పెరుగుతాయి.
ఓకే.
ఇప్పుడు సమ్మర్ కదా, ఈ సమ్మర్లో క్రాప్స్ ఎక్కడ రావు, కానీ ఈరోజు వస్తున్నాయి.
అవును. అవును. ఎస్. ఎస్.
ఈరోజు పట్టు పరిశ్రమ చాలా బ్రహ్మాండంగా మంచి లాభాల్లో ఉంది. దాదాపు 450 రూపాయలు ఇంకా 500 రూపాయలు కేజీ ఈరోజు అమ్ముతా ఉంది.
ఈ ఈ ఈ
600 700 కూడా అమ్మింది.
దీనివల్ల ఎంత ఆదాయం ఉంటుంది సార్ రైతుకి?
రైతుకు మంచి ఆదాయం ఉంది. ఇప్పుడు ఒక 100 మట్టికి మునుపు 30 కేజీలు తీసేవాళ్ళు, ఈరోజు 100 కేజీలు 110 కేజీలు తీస్తున్నారు.
ఓకే.
డిఫరెన్స్ తెలుసుకోండి.
ఓకే. ఓకే. ఒక పంట మీద ఖర్చు పోయి ఆదాయం ఎంత వస్తుందండి అప్రాక్స్?
ఒక అంటే అది రేట్స్ పైన డిపెండ్ అవుతుందండి. ఈరోజు 450 రూపాయలు ఉంది, 600 కూడా కావచ్చు. బట్ రైతుకి లాస్ అనే క్వశ్చన్ లేదు.
ఓకే.
వేరే ఇప్పుడు ఇంకోటి ఉన్నాయి కదా, హార్టికల్చరు, ఈ మ్యాంగోస్ ఇవన్నీ ఉన్నాయి. అవి ఒకసారి పెరిగితే బాగా పెరిగిపోతాయి, ఒకసారి టమాటాని ఎత్తుకోపోయి కుప్పల్లో పోస్తాం, ఒకసారి బాగా హై ఎండ్ అయిపోతుంది.
అవునా?
ఇది అలా కాదు, ఫిక్స్డ్ రేట్లో ఎప్పుడు కానీ రైతుకి లాస్ అనే క్వశ్చన్ లేకుండా.
రైతుకి అసలు నష్టమే లేకుండా తెచ్చిపెట్టే పంట అంగ ఇది.
అవును, నష్టమే, సొంతంగా చేసుకోవచ్చు వాళ్ళు.
మనం పట్టు చీరలు చూస్తూ ఉంటాం, లేడీస్కి చాలా ఇష్టం.
అవును
అట్లాంటి పట్టు చీరలకి రావడానికి పట్టు దారం ఎంత ఇంపార్టెంటో, ఆ పట్టు రావడానికి ముందు ఆ పట్టు పురుగు కావాలి. ఆ పట్టు పురుగు ఆహారం ఇది.
అవును, పట్టుపురుగు ఆహారం ఇది.
<laughs>
దీనిలో కూడా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఆ వెరైటీ చైనా అంటే వైట్ గూళ్ళు వస్తాయన్నమాట, తెల్ల గూళ్ళు అంటారు దాన్ని. అది దాన్ని తీసుకొని వచ్చాడు ఇక్కడ. దాన్ని తీసుకొని వచ్చిన తర్వాత దాన్ని ఎవరైతే పంట చేశారో వాళ్ళకి ఇంటెన్సివ్ ఇచ్చాడు.
చైనాకు దీటుగా మనం పంట చేసాం. చైనా టాప్ మన ఇండియాలో, మన వరల్డ్లో టాప్ వచ్చి చైనా.
ఓకే.
ఏమి సిరికల్చర్లో దాని ఫీట్ కొట్టాం మనం, దానికన్నా ఎక్కువ తీసుకొచ్చాం. వాళ్ళు 70 కేజీలు 80 కేజీలు తీస్తా ఉంటే 100 మట్టుకి మనం 110 కేజీలు తీసుకొచ్చాం.
ఓకే.
అంటే అంత ఒక విప్లవాత్మకమైన మార్పు తెచ్చాడు. ఈరోజు సిరికల్చర్ చేసే వాళ్ళన్నీ కూడా బాగున్నారు, బాగా మంచిగా. చూడండి ఆ హౌసెస్ ఇప్పుడు సిరికల్చర్ పంట చేసింది ఆయన కట్టుకోండి ఆ ఇల్లు.
ఇక్కడ ఎక్కడ చూసినా కూడా మారుమూల పల్లెల్లోకి వెళ్ళినా సరే మంచి బిల్డింగ్స్ కనపడతా ఉన్నాయి సార్.
అవును, సిరికల్చర్ ద్వారా రైతులు కానీ, రైతులు ఆయన అడుగుజాడల్లో నడిచి మంచి మంచి పంటలు చేసి హార్టికల్చర్ అయితే ముందుకంతా మాకంతా హార్టికల్చర్ కానీ సెరికల్చర్ కానీ ఇట్లాంటివంతా ఏం లేదు. ఆయన రాకమునుపు ముందు అయితే చూడండి ఇది లీఫ్ ఎంత బాగుందో, ఎంత వెడల్పుగా ఉందో.
ఘోరంగా ఉంది కదా సార్, ఎంత పచ్చగా ఉందో, ఎంత పెద్దగా ఉందో.
ఫీల్డ్ చూడండి, ఇది ఎన్ని ఎకరాలైనా ఫీల్డ్స్ ఇట్లే ఉంది. ఈ విలేజ్ అంతా కూడా సెరికల్చర్ బాగా చేశారు.
ఓకే సార్, ఇప్పుడు మనమైతే ఎంతవరకున్న రైతుల గురించి మాట్లాడాము, వారి అభివృద్ధి ఏ విధంగా జరిగింది మాట్లాడాము, రాజకీయం గురించి మాట్లాడాము సార్ కాసేపు.
చెప్పండి చెప్పండి.
సో ఏంటంటే ఈసారి ఎవరు అధికారంలోకి వస్తే మళ్ళీ బాగుంటుంది అంటున్నారు? ఎందుకంటే ఆయన ఇన్నాళ్ళ నుంచి అధికారంలో ఉన్నా సరే కుప్పం అభివృద్ధి కాలేదని చెప్పి ఒక ప్రచారం అయితే జరుగుతూ ఉంది. అభివృద్ధి అయిందా కాలేదనేది అయితే ఇప్పుడు మనం లోకల్గా వచ్చి చూస్తూ ఉన్నాము. చాలా వరకు అయితే అందరూ కూడా రైతులందరూ సంతోషంగా ఉన్నారు. సో మీకు మళ్ళీ ఎవరు అధికారంలోకి వస్తే బాగుంటుంది?
chandrababu వస్తేనే మాకు బాగుంటుందండి. కారణం ఏమంటే కాదు కాదు రీసెంట్
ఇది లోకల్ మామూలుగా అభిమానమా లేకపోతే?
అభిమానమే కాదు, ఆయన చేసిన డెవలప్మెంట్ అన్నమాట. ఇప్పుడు వాటర్ కావాలంటే ప్రతి విలేజ్కి వాటర్ ట్యాంక్స్ కట్టించాడు.
ఓకే.
ప్రతి ఇంటి, ప్రతి వీధిలోన, ప్రతి ఊరిలోన తార్ రోడ్లు, అది సిమెంట్ రోడ్లు వేశాడు. ఆ సిమెంట్ రోడ్లు ఎట్లాంటివి అంటే ఇంక 50 సంవత్సరాలు ఉంటే కూడా చెక్కు చెదరకుండా అంత క్వాలిటీతో వేయించాడు.
Super.
సాదా సీదా వేసి ఇప్పుడు కర్ణాటకలో వేస్తారు, ఈ రోజు వేస్తే ఇంకా 6 నెలలకి అది చెడిపోతుంది, నడవడానికి రాకుండా అవుతుంది.
Okay.
ఆయన వేయించినది క్వాలిటీతో నియర్లీ 50 ఇయర్స్ ఉంటే కూడా ఏం కావు, అట్లా ఉంటే సిమెంట్ రోడ్లు వేయించాడు.
Okay.
కొన్ని గ్రామాల్లో అయితే పెద్ద సిటీల్లో ఉన్న మాదిరి ఉంటుంది. ఇక్కడ చెల్లిగానపల్లి విలేజ్ చూస్తారండి, ఒక సిటీలో ఉన్నట్టు ఉంటుంది అట్మాస్ఫియర్ అక్కడ. ఆ విధంగా రోడ్స్ని ఇంప్రూవ్ చేశాడు. ప్రతి విలేజ్కి కూడా తార్ రోడ్లు వేశాడు.
Okay.
Tar road లేని విలేజ్ లేదు, అది కూడా క్వాలిటీతో వేయించాడు. కొన్ని సంవత్సరాలు అయితే కూడా అవి పోవు. అదే ఆయనకు గుడ్ will quality. ఇప్పుడు మేము అక్కడ మా గ్రామం దగ్గర 26 ఇయర్స్ అయింది వేసి తార్ రోడ్డు. 26 ఇంచు మళ్ళీ ఒక లేయర్ కూడా వేయలేదు, ఇప్పుడు కూడా బాగుండే. అంటే అంత క్వాలిటీ మెయింటైన్ చేసి వేయించాడు ఆయన. ఒక ప్రత్యేక సూపర్విజన్స్, ప్రత్యేకమైనటువంటి సూపర్విజన్తో వేయించాడు కాబట్టి ఆయన అందరూ లైక్ చేస్తారు. ఒక అగ్రికల్చర్ పరంగా లెక్కేస్తే సిరికల్చర్ డెవలప్ చేశాడు, ఫ్లోరికల్చర్ డెవలప్ చేశాడు. అదేవిధంగా డ్రిప్ ఇరిగేషన్ అయితే చెప్పాల్సిన ఆయన పితామహుడైనాడు. 26 ఏళ్ళకు ముందే ఆయన డ్రిప్ ఇరిగేషన్ స్టార్ట్ చేసి ఇక్కడ ఇజ్రాయెల్ త్రూ అవుట్ వరల్డ్లోనే మనకి.
నేను టమాటా పంట రైతులతో అదేవిధంగా దోస కీరా పండించే రైతులతో కూడా మాట్లాడాను సార్. అసలు ఈ టైంలో ఇంత సమ్మర్లో మాకు ఇంత పంట వస్తుందని మేము అనుకోలేదు సార్. దీనికి కారణము chandrababu గారే అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఓకే, మొత్తం మీద దీని లోపలికి వస్తా ఉంటే చాలా చల్లని వాతావరణం కూడా ఉంది.
అవును,
సో ఇది మొత్తం మీద కుప్పంలో వచ్చేసేసి చాలా వరకు కూడా ప్రజలు, ముఖ్యంగా రైతులైతే ఈసారి మళ్ళీ బాబు గారు వస్తేనే ఇంకా బావుంటుంది. విజనరీ ఉన్న నాయకుడు అని చెప్పేసి అంటా ఉన్నారు. మొత్తానికి నేను ఎప్పుడు చూడని విధంగా ఒక పంటనైతే చూశాను. <laughs> పట్టు పరిశ్రమకు సంబంధించిన ఆ లీఫ్‌నయితే చూశాను.
అవునండి, అవును. ఈ లీఫ్ అనేది అయితే ముందు ఎలా ఉండేదంటే ఇంతే అన్నమాట.
ఓకే. చిన్న ఆ!
దీనిపైన పెరగదు, ఇంతటికే ఆగిపోయేది అనమాట.
ఓహో! హైటా? ఆ! ఆ!
హైట్ ఇంతటికే ఆగిపోయేది, అంతటికే ఇక్కడ పొండాకులు వచ్చేసేది అనమాట.
ఆ! ఆ!
అంటే ఆ పట్టు పురుగులకు కావాల్సినంత విటమిన్స్ దీనిలో లేకుండా అయిపోయేదన్న.
యెస్. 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 హైట్ కూడా దగ్గర దగ్గర ఇది 5, 6 అడుగుల వరకు వస్తా ఉంది కదా!
ఇప్పుడు ఏమైందంటే చూడండి, 6 ఫీట్ వచ్చింది ఇక్కడ చూడండి, 6-7 ఫీట్ దాకా పెరిగింది.
Okay. Okay.
ఎక్కడ కానీ ఒక్క లీఫ్ కూడా కాలేదు. రీజన్ ఏమంటే అది ఈరోజు సాంకేతికమైనటువంటి అభివృద్ధి.
Yes. Yes.
అంటే అది ఎంత వెడల్పుతో నాటాలి, ఏ విధంగా దానికి ఎరువులు వేయాలి, ఆ సస్యరక్షణ ఏ విధంగా చేయాలి, ఆ వాటర్ మేనేజ్మెంట్ ఏ విధంగా ఉండాలి. ముందు వాటర్ ఫ్లడ్ ఇరిగేషన్లో వదిలేసామన్నమాట.
హ్మ్.
ఇక్కడైతే లెక్క లేకుండా వాటర్ ఉంటుంది, అక్కడైతే ఇదైపోతుంది.
హ్మ్.
ఆ తేమ ఎక్కువగా ఉండితే పంట రాదు.
ఇక్కడ కూడా మెయిన్ ఇదేనా సార్? డ్రిప్ సిస్టమేనా?
అవును అంటే ఇది చూడండి, ఇది 2 లీటర్స్ ఫర్ ఇది ఇక్కడ వస్తుంది వాటర్.
ఈ పంటకు గూడా? హ్మ్. ఓకే. ఓకే. ఇది. ఆ!
ఇక్కడ డ్రిప్లో, ఈ డ్రిప్లో వస్తుంది వాటర్ అన్నమాట.
ఈ హోల్. హ్మ్. హ్మ్.
దీనిలో ఏమైతుందంటే ఒక అవర్కి 2 లీటర్స్ వచ్చేది ఉంటుంది, 3 లీటర్స్ వచ్చేది, 4 లీటర్స్, 6 లీటర్స్ వచ్చేది అన్నమాట.
హ్మ్. ఓకే. ఓకే.
అంటే 6 లీటర్తో వచ్చేదంతా ఏం చేస్తామంటే మ్యాంగోస్కి అట్లతో పెడతాం.
ఓహ్! ఓకే. అది పంట పంటకి మారుతా ఉంది.
అవును, పంట పంటకి మారుతుంది.
ఓకే.
ఆ టమాటాకైతే ఇటు దగ్గర దగ్గర ఉంటుంది. ఇప్పుడు చూడండి 6 ఫీట్ ఉంటుంది కాబట్టి దూర దూరంగా పెడతాం.
ఆ! ఓకే.
ఆ విధంగా ఇది సాంకేతికంగా ఆయన అన్ని పరిజ్ఞానం చేసి అగ్రికల్చర్ని ఇంప్రూవ్ చేశాడు.
Okay sir.
Horticulture కానీ, సిరికల్చర్ కానీ, అదేవిధంగా మిల్క్ అయితే ఈరోజు మాకు ఆపొద్దు దగ్గర దగ్గర 5-6 వేలు వచ్చేదన్నమాట.
హ్మ్. అవును. అవును. ఆ!
ఆయన ఒక హెరిటేజ్ని స్థాపించి అందరికీ కూడా ఆవులు ఇప్పించి, ఆయన ప్రతి ఇంటికి 2 ఆవులు ఇప్పిస్తానంటే అంత నవ్వుకున్నారు.
ఆ! అవును.
ఇదంతా జరిగే పనైనా, ఆ పాలు ఏం చేయాలని ఎన్నో రకాలుగా చాలా ఇబ్బంది పడ్డారు.
హ్మ్.
హెరిటేజ్ వచ్చిన తర్వాత ఏమి ఇక్కడ పాడి పరిశ్రమ చాలా అభివృద్ధి చేశాడు.
ఓకే.
ఆ రోజు 6,000 కూడా మన ఇంటికి అయ్యి కానటువంటి పాలు ఉత్పత్తిని ఈరోజు 6 లక్షల లీటర్ల ఉత్పత్తి అవుతా ఉందంటే ఆయన చలవ అన్నమాట.
యెస్. యెస్.
ప్రతి ఇంటికి కూడా సబ్సిడీతో ఆవులు ఇప్పించాడు.
హ్మ్. హ్మ్.
ఆ సబ్సిడీతో ఆవులు ఇప్పించి ఆ పాలను కూడా ఆ హెరిటేజ్ ద్వారా తీసుకొని వాళ్ళకి సబ్సిడీలు ఇప్పించి, మళ్ళీ ఆయన హెరిటేజే కాదు వేరే మిల్క్ డైరీలు కూడా చాలా ఉన్నాయి ఇక్కడ, జెర్సీ అని, తిరుమల, ఈ విధంగా చాలా డైరీలు ఇక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేసి ఆయన్ని కూడా లబ్ధి పొందారు.
ఓకే. ఓకే.
ఈ విధంగా మిల్క్ని చాలా ఈరోజు చాలామంది వ్యవసాయం చేసి కూలీలు పెడుతూ వ్యవసాయం చేయలేకుండా ఉన్నారు.
ఆహా!
కానీ పాడి పరిశ్రమ పైన ఆధారపడి ఎంతోమంది బ్రతుకుతున్నారు ఈరోజు.
నిజంగా ఈ లోపలికొచ్చిన తర్వాత చాలా కూల్‌గా వాతావరణం.
అవును, అవునండి, ఇక్కడ చాలా బాగుంది ఇది.
ఇది మొత్తం మీద మీ మాటల్లో బట్టి నాకు అర్థమైతా ఉంది. ఏంటంటే చాలా వరకు కూడా కుప్పం అనేది అభివృద్ధి అయింది. రైతులు సంతోషంగా ఉన్నారు. అదే విధంగా పరిశ్రమలకు సంబంధించిన వారు కూడా బాగున్నారు. ఆయన మళ్ళీ వచ్చారు అనంటే మినీ బెంగుళూరుని చేస్తా అని అంటా ఉన్నారు కుప్పాన్ని.
చేస్తాడండి. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు ఈ సిరికల్చర్ చేసిన వాళ్ళకి 50 రూపీస్ ఇంటెన్సివ్ ఇచ్చారు వాళ్ళు.
ఓకే.
ఇప్పుడు ఆ ఇంటెన్సివ్ కూడా తీసేశారు వీళ్ళు.
ఆహా! ఆ! ఆ! ఆ!
ఇప్పుడు ఒక రైతు బాగుపడాలంటే అవును, గవర్నమెంట్ తీసేశారు.
ఈ గవర్నమెంటా అండి? ఈ గవర్నమెంట్ తీసే
ఇంటెన్సివ్ అని కేజీకి 50 రూపాయలు ఇచ్చేవాళ్ళు అన్నమాట వాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే రైతు కష్టపడుతున్నాడు, ఆ మంచి మనం చేసే చైనా గుడ్లను వైట్ గుడ్లను చేస్తున్నారు కాబట్టి అని 50 రూపీస్ ఇంటెన్సివ్ ఇచ్చేవాళ్ళు అన్నమాట. కొన్ని సంవత్సరాలు ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ ఇంటెన్సివ్ కూడా తీసేశారు.
ఆ!
ఈరోజు రైతుకు ఒక్కోసారి రేట్లు లేకుండా పోతే ఈ సమ్మర్లు గిమ్మర్ల పంటలు కాకుండా పోతే లాస్ అవుతారు. అటువంటివి లేకుండా ఆయన చాలా హార్టికల్చర్గా అయితే ఏమి, అదేవిధంగా వ్యవసాయం పరంగా అయితే ఏమి, అదేవిధంగా రోడ్ల పరంగా అయితే ఏమి, ఎన్నో విధాలుగా కుప్పాన్ని అన్ని విధాలుగా, ఒకే విధంగా కాదు, అన్ని విధాలుగా డెవలప్ చేశాడు. ఇంకోటి ఏమంటే ఇప్పుడు కోల్డ్ స్టోరేజ్లు పెట్టించాడు.
యెస్. అవును. హ్మ్.
కోల్డ్ స్టోరేజ్ పెట్టాలంటే వీళ్ళూరులో పెద్దగా పెద్దగా ఇది వేశాడు, గ్రీన్ హౌస్లు పెట్టించాడు.
Green house. హ్మ్.
గ్రీన్ హౌస్లో ఒక సమస్య వచ్చింది, కానీ దాన్ని మేము చాలాసార్లు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
ఈ సైక్లోన్స్ అవంతా వచ్చినప్పుడు ఆ పేపర్ అంతా లేచిపోతుంది. అది మళ్ళా ఇంకో టైం ఇమ్మంటే ఇవ్వలేకపోయినారు.
ఓకే. ఓకే.
50% సబ్సిడీతో ఈ యొక్క ఇది ఇచ్చాడు అన్నమాట, Green హౌస్లు ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. Green house. హ్మ్.
ఆ గ్రీన్ హౌస్లు అయితే మంచిదే, చాలామంది దానిలో లాభపడ్డారు.
హ్మ్. ఓకే.
అంటే దాని ఒక ఎకరాలో పంట చేసేది ఒక 20 సెంట్స్లో పంట చేయొచ్చు అన్నమాట.
ఓకే. ఓకే.
రీజన్ ఏమంటే ఇప్పుడు అక్కడికి ఈ బయట నుంచి పురుగులు కానీ అవన్నీ లోపలికి రావు, టెంపరేచర్ మెయింటైన్ చేయొచ్చు.
హ్మ్.
ఆ టెంపరేచర్ మెయింటెనెన్స్ పెద్ద పెద్ద మంచి క్వాలిటీ ఉండే ఈ క్యాలీఫ్లవర్స్ కానీ, అదేవిధంగా ఈ క్యాప్సికమ్ అనేది చాలా బాగా వస్తుంది.
ఓకే. ఓకే.
క్యాప్సికమ్కి మంచి రేటు ఉంటుంది, కేజీ 100 రూపాయలు ఉంది ఒకసారి బెంగళూరులో.
గులాబీ ఇవన్నీ బాగా వస్తాయి.
ఓకే. ఏదండి?
ఫ్లవర్ గులాబీ, రోజు ఇవన్నీ బాగా భలే బాగా వస్తాయి దాంతో.
ఆ! బంతి పూలు. ఓకే. Okay sir.
అటువంటిది చేశాడు. అటువంటిది కూడా చాలా మనం ఎన్ని కావాలంటే అన్ని, ఒక్క మన కుప్పం కాన్స్టిట్యున్సీలో ఏ రైతు ఎన్ని కావాలంటే, ఎన్ని ఎకరాలు కావాలన్నా, ఎన్ని సెంట్లు కావాలన్నా ఆయన ఇప్పించాడు.
ఆ!
కానీ దాంట్లో ఏమైందంటే ఇక్కడ ప్రాబ్లం ఏమైందంటే దానికి ఈ వర్షాకాలంలో ఎండాకాలంలో గాలి వానతో సైక్లోన్స్ వస్తుంది కదా, ఆ సైక్లోన్స్ వచ్చి ఆ పేపర్ అట్లే లేచిపోతుంది అనమాట.
అవునవును.
ఆ పేపర్ లేచిపోయి చాలా చోట్ల అది వేస్ట్గా ఉండిపోయింది. దాన్ని రైతు మళ్ళా పెట్టుకునే పరిస్థితి లేదు. అటువంటిది ఈసారి వస్తే అవన్నీ కూడా మేము ఇప్పించాలని ఆయన అడుగుతాం, ఆయన ఇప్పిస్తాడని మాకు ధైర్యం కూడా ఉంది.
Okay sir. Okay. ఇది మొత్తం మీద మళ్ళీ ఈసారి ఖచ్చితంగా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే మా ఊరు బావుంటుంది. ఊరే కాదు రాష్ట్రము బావుంటుందని చెప్పేసేసి ఇక్కడ రైతులు కోరుకుంటా ఉన్నారు. Thank you sir.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.